ఇప్పుడు ఈ క్వశ్చన్ చూడండి అమ్మా, నాకు ఇక్కడ చూడగానే పద్దెనిమిది కనిపిస్తుంది, అంటే టూ ఇంటూ నైన్. ఇక్కడ కూడా ఏముంది? నైన్ మల్టిప్లై ఉంది. ఇప్పుడు నైన్ మల్టిప్లై చెక్ చేద్దామా? ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది, తొమ్మిది ప్లస్ రెండు ఎంత? పదకొండు. నైన్ మల్టిప్లా కాదు, సో ఇది ఆన్సర్ కాదు. నెక్స్ట్ ఇక్కడ రెండు ప్లస్ ఎనిమిది పది, పది ప్లస్ రెండు పన్నెండు, ఇది నైన్ మల్టిప్లా కాదు, సో ఇది కూడా ఆన్సర్ కాదు. నెక్స్ట్ ఇక్కడ చెక్ చేయి, one plus two three, three plus six nine, ఎగ్జాక్ట్గా నైన్త్ అవుతుందా? అవుతుంది. ఇది మేబీ అవ్వచ్చు ఆన్సర్. ఇక్కడ కూడా చూడండి అమ్మా, one plus six seven, seven plus two ఎంత? నైన్. ఇక్కడ కూడా సో నైన్తో చెక్ చేస్తే నాకు ఎన్ని ఆన్సర్లు వచ్చినాయి? రెండు ఆప్షన్లు యూనిట్ అయిపోయినాయి, రెండింటిలో ఏదో ఒకటి అవ్వచ్చు. ఇప్పుడు ఏం చెక్ చేయాలి? ఏదైనా పాసిబుల్ ఉందో లేదో చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి అమ్మా, సెవెన్ ఇంటూ ఏముంది? త్రీ. అప్పుడంటే ఏం చెక్ చేయాలి? సెవెన్తో చెక్ చేయాలి, ఎందుకంటే నైన్త్ అవుతుందంటే ఆటోమేటిక్గా త్రీతో అయినట్టే. సో సెవెన్తో చెక్ చేద్దాం. ఇప్పుడు సెవెన్తో చెక్ చేయాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా, జాగ్రత్తగా చెప్తున్నానండి. వన్ టూ సిక్స్ జీరో దీన్ని త్రీ త్రీ నెంబర్స్గా అంటే త్రీ త్రీ డేస్గా డివైడ్ చేయాలి. ఇప్పుడు ఏమేమి మిగిలిపోయింది? టూ సిక్స్టీ మిగిలిపోయింది, వన్ మిగిలిపోయింది. ఈ రెండు డిఫరెన్స్ రాయాలి. టూ సిక్స్టీకి వన్కి మధ్య డిఫరెన్స్ ఎంత? Two fifty nine. ఈ టూ ఫిఫ్టీ నైన్ సెవెన్తో అవుతుందో లేదో చెక్ చేయాలి. ఏడు మూడు ఎంత? ఇరవై ఒకటి. ఎంత మిగిలిపోయింది ఇక్కడ? నాలుగు అంటే నలభై తొమ్మిది. ఏడేళ్ళు ఎంత? నలభై తొమ్మిది. ఎగ్జాక్ట్గా అవుతుందా? సో ఈ నెంబర్ ఎగ్జాక్ట్గా సెవెన్తో కూడా అవుతుంది. బట్ ఇది చెక్ చేయండి అమ్మా, సిక్స్ ట్వంటీ మైనస్ వన్ అంటే ఎంత? Six one nine. Six twenty minus one ఓకేనా, సిక్స్ వన్ నైన్. ఇది సెవెంత్ అవుతుందో చెక్ చేయండి అమ్మా. ఏడు ఎనిమిదిలో యాభై ఆరు, యాభై ఆరు పోతే ఎంత మిగిలింది? యాభై తొమ్మిది మిగిలింది. యాభై తొమ్మిది అవుతుంది సెవెన్ టేబుల్లో అవ్వట్లేదు. సో ఆన్సర్ ఏందమ్మా? సెవెన్. సో ఆన్సర్ ఏంటమ్మా? One two six zero.